సమస్య అరవై ఐదు. భక్తులెన్ని రకాలుగా ఉంటారు? భగవంతుణ్ణి ఎందరో పూజిస్తారు కదా, వీరందరూ ఒకే రకం వారు కాదు. మరి వారిని ఎన్ని రకాలుగా మనం విభజించవచ్చు? ఏమిటి వారి స్వరూపం? చతుర్విధా భజస్తే మాం జవాహ మకృతినో అర్జున ఆర్తో జిజ్ఞానరర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. మంచి మార్గంలో తాము నడిచి లోకానికి ఆదర్శంగా నిలబడగలిగిన సజ్జనులు భగవంతుణ్ణి ఆరాధిస్తుంటారు. వారు ఒకటి ఆర్తులు, రెండు జిజ్ఞామములు, మూడు అర్ధార్థులు, నాలుగు జ్ఞానులని నాలుగు రకాలు. విపరీతమైన బాధల వల్ల ఆర్తులై అవి పోవాలని దేవునికి మొక్కేవారు ఆర్తులు. ప్రపంచతత్వాన్ని, ఆత్మతత్వాన్ని, భగవత్తత్వాన్ని తెలుసుకోగోరే ముముక్షులయు జిజ్ఞామవులు. ఈ లోకంలో భోగాలను, సంపదలను, కీర్తి ప్రతిష్టలను కోరి ఆరాధించేవారు అర్ధార్థులు. ప్రపంచమంతా వాసుదేవమయంగా భావన చేయగలవారు జ్ఞానులు. ఇలా భక్తులు నాలుగు రకాలుగా ఉంటారు. వారి వారి అర్హతలకు తగినట్లు భగవంతుణ్ణి సేవిస్తుంటారు. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.